నమస్తే తెలంగాణ ప్రజలందరికీ. నేను మీ Telangana pharmacist joint action committee state ప్రెసిడెంట్గా ప్రతి అంశం మీద అప్డేట్. ప్రభుత్వం ఏదైతే ప్రజలకు కావాల్సింది ఏంటంటే విద్యా వైద్యం కోసం పోరాడుతున్న ఉద్యమకారులంగా ఏదైతే ఉందంటే మన జేఏసీ. మన జేఏసీని మించినదైతే ఏ సంఘం కూడా నాకు అనిపించలేదు గత 5 సంవత్సరాల నుంచి. బాధాకరమైనంటే ఈరోజు ముఖ్యమైన మీకు విషయం, ప్రజలారా మీరు హాస్పిటల్ వెళ్తారంటే తస్మాత్ జాగ్రత్త. మరోసారి చెప్తున్నాను, ప్రజలారా మీరు హాస్పిటల్ వెళ్తున్నారంటే తస్మాత్ జాగ్రత్త. అక్కడ తెల్ల కొట్టులు వేసుకున్న నల్ల రాబందులు ఉన్నాయి అంటే అర్థం ఏమవుతుందో తెలుసా? అక్కడ డాక్టర్ కాదు, నరరూప రాక్షసులు, శవాలకు ట్రీట్మెంట్ అంటే అర్థం డాక్టర్ రూపంలో ఉన్నటువంటి దరిద్రపైన బిజినెస్ నా కొడుకులు ఉన్నారు. కాబట్టి వీళ్ళని తిట్టిందంటే వల్వర్ లాంగ్వేజ్ అంటే ఇక్కడ చూడండి, ఉమ్మడి జిల్లాలో నకిలీ వైద్యులు 5,000 మంది. ఉమ్మడి జిల్లాలో నకిలీ వైద్యులు 5,000 మంది. పట్టణ ప్రాంతంలోనే 2,500 మంది. ఎవరైనా పల్లెటూర్లల్లో ఆరోగ్యం బాగాలేకుంటే ఫర్ ఎగ్జాంపుల్ విలేజ్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నామనుకో, వాళ్ళు ఏమనుకుంటారు, దగ్గరున్న ఆసుపత్రికి వెళ్దాం మంచిగా ఉంటుంది జిల్లా పరిధి అంటారు. కానీ ఆ పట్టణాలలోనే ప్రాణాలు తీసే వ్యక్తులు ఉన్నారు డాక్టర్లు. గుర్తుంచుకోండి ప్రజలారా, దయతలిసి మీకు చెప్పేది ఒకటే, గుర్తుంచుకోండి, నకిలీ దరిద్రులు ఉన్నారు. ఉమ్మడి జిల్లాలో నకిలీ 5,000 మంది డాక్టర్లు ఉన్నారు. పట్టణ ప్రాంతంలో 2,500 మంది ఉన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇష్టారాజ్యం, ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. దయతలిసి ప్రజలారా, ఇది స్పెషల్గా మన జేఏసీ న్యూస్ ప్రతిది అప్డేట్ తీసుకుంటా. ప్రతి ఒక్క డిఎంహెచ్ఓలు కానీ, ఏడీలను కానీ, డిఐలు కానీ, మెడికల్ షాప్ నిర్వాహకులు కానీ, హాస్పిటల్ నిర్వాహకులు కానీ దయతలిసి ఇక నుంచి ప్రతి కలెక్టర్ కూడా వినతి పత్రం ఇవ్వాలని తెలుసుకుంటున్నాను. ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వం ప్రజల ప్రాణాలు తీయడానికి ఉంటుందా, ప్రజలకు సేవ చేద్దామన్నదే అంశం నాకు అర్థం కాని పరిస్థితులు ఉంటుంది. ఎందుకంటే ఇంతమంది నకిలోళ్ళు ఉంటే ఏందన్నట్టు చూద్దాం. ఫిర్యాదు చేయవలసిన నెంబర్ 9154382727కు ఫిర్యాదు హాస్పిటల్స్లకు. మరి మన మెడికల్ షాప్ల దొంగలది దొరకబట్టియాలంటే ఏ నెంబర్కి ఇవ్వాలో తెలుసా? 6309620459, 6309620459. మినిమం 120 ఎక్సెప్ట్ కేర్ లేకుంటే ఖచ్చితంగా నాకు వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా అక్కడ షాప్ ఎట్లా రన్ చేస్తాడో చెప్తా. ఎందుకంటే ఇష్టానుసారంగా మెడికల్ షాప్లో పర్మిషన్లు ఇచ్చుడు, వ్యాపారస్తులు అండగా, అధికారులు పట్టించుకొని ప్రభుత్వం ఇది. ఖచ్చితంగా దీని మీద నిఘా పెట్టవలసిన అవసరం ఉన్నది. ప్రజల ప్రాణాలు కాపాడవలసిన అవసరం ఫార్మా చదువుకున్న విద్యార్థిగా మనకు ఉండాలి, మెడికల్ చదువుకున్న విద్యార్థిగా డాక్టర్లకు ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా ఏ సంఘాలు ఎక్కడున్నా కానీ విద్యావంతులమైన మనం ప్రశ్నించే తత్వంగా ఉండాలి మిత్రులారా. ఇటీవల 80 దవాఖానలకు రైడ్స్, 20 కేసులు నమోదు. అక్షర దర్బార్తో రాష్ట్ర వైద్య మండలి public relation commission doctor V Naresh Kumar Akshara దర్బార్తోని మాట్లాడిండట. మరి ఇది గత 3 రోజుల న్యూస్ అయినప్పటికీ ఇది మనకు ఇంపార్టెంట్ న్యూస్ కాబట్టి ఇది 100% మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం.
80 దవాఖానలకు రైడ్స్ అయితే అంటే రాష్ట్రంలో కొన్ని లక్షల ఉన్నాయి, వేలల్లో ఉన్నాయి హాస్పిటల్స్. అన్ని వేల మీద రైడింగ్ చేస్తే మరి ఎంతమందికి ఉన్నారు? కొత్తగా వచ్చిన బ్యాచెస్ ఎక్కడ పోతున్నాయి? అంతెందుకు, pharmacy council of India every year చూసుకున్నట్టయితే ఓటు బ్యాంకింగ్ కానీ ఎప్పుడు ఎలక్షన్ కండక్ట్ చేసినా గత 20 సంవత్సరాల ఓటు బ్యాంకింగ్ గదే 6,000 చూపెట్టింది జరిగింది. మొన్న రీసెంట్ కూడా గత 6,000 చూపెట్టింది. రిజెక్టెడ్ 1632 పేజీల డాటా మొత్తం బయటకు వెళ్ళింది. మరి ఇక్కడ ఏం జరుగుతుంది అన్నది క్వశ్చన్ మార్క్గా ఆలోచించాలి. మరి ఎవ్రీ ఇయర్ చదువుకున్న రిజిస్ట్రేషన్ ఫార్మసిస్టులు ఎక్కడ పోతారు, ఎవ్రీ ఇయర్ డాక్టర్లు ఎటు పోతారు అన్నది కూడా చూడాలి. డాక్టర్లు వదిలిపెడితే ఫార్మసిస్టుల పరిస్థితి చూద్దాం. ఎవ్రీ ఇయర్ వచ్చిన బ్యాచ్ ఫార్మసీ కాలేజీలు ఎన్ని ఉన్నాయి? 107 ఉన్నాయి తెలంగాణ రాష్ట్రం మొత్తంలో. అన్ని కాలేజీల స్టూడెంట్స్ అవుట్ గోయింగ్ బ్యాచ్ ఎక్కడ పోతున్నారు రిజిస్ట్రేషన్ చేయకుండా? కేవలం 53,000 చూపెట్టిల్లు రికార్డులో మరి రిజిస్ట్రేషన్లో. మరి అప్పటిదప్పుడు అయితే అవకతవకలు జరుగుతున్నది కూడా మనం గ్రహించవలసిన అవసరాలు ఉంటాయి. ఎందుకంటే ఏం జరుగుతుందన్న చూడాలి. ఇగో ఇట్లున్నారట, నకిలీ వైద్యులు ఉన్నారట. దయతలిసి పల్లె నుంచి వెళ్ళవలసిన వాళ్ళు ఎవరైనా ఇది బాధాకరం కాబట్టి ప్రభుత్వ హాస్పిటల్లల్లా నేను ఒక్కటే ప్రభుత్వాన్ని నుంచి కోరుకుంటున్నా, ప్రభుత్వ హాస్పిటల్లల్లా నాణ్యమైన మందులు, మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ప్రజల సేవని పట్టించుకోండి. మీకు వారిచ్చే పన్నులే మీకు జీతాలు కాబట్టి దయతలిసి వైద్యులారా మీరు ప్రభుత్వ హాస్పిటల్లో కరెక్ట్ డ్యూటీ చేయండి. ప్రైవేట్ క్లినిక్ చేసుకొని ప్రజలు మోసం చేయకండి. దయతలిసి మిమ్మల్ని ఒక్కటే కోరుకుంటున్నాను. ఇన్ని హాస్పిటల్కి ఇంతమంది ఉంటే ఇంకా రాష్ట్రం మొత్తం ఏ విధంగా ఉందో భయం దోలనంగా ఒళ్ళు గబ్బరించవలసిన విషయం ఇది. తస్మాత్ జాగ్రత్త. ఈ రోజుది ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఆర్ఎంపీ ద్వారా ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రులు దందా, కమిషన్ గిఫ్టులు. ఆర్ఎంపీల ద్వారానే కమిషన్ ఆసుపత్రుల దందా నడుస్తుంది. అటుగో ఆర్ఎంపీ ద్వారా ప్రైవేట్ కార్పొరేట్ దందా, రోగులను తమ ఆసుపత్రి వైపు రప్పించినందుకు ఆర్ఎంపీలకు ఎరా, ప్రతి రోగిపై కమిషన్తో పాటు ఖరీదైన గిఫ్టులు. బా మిత్రులారా, ఏం జరుగుతుందంటే ప్రజలకు తెలవాల్సింది, పలానా డాక్టర్ దగ్గరికి పో మంచోడు అని చెప్తారు చూసిన వాళ్ళకు డబ్బులు వస్తున్నాయి ఇక్కడ. వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి దయతలిసి. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా అంటే అందుకే తొందరగా హాస్పిటల్ ఎందుకు ఎక్కువ మంది చనిపోతున్నారు అన్నది ఇప్పుడు అర్థమవుతుంది నాకు. చూడండి, ఆర్ఎంపీ ద్వారా ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రుల దందా, వాళ్ళ కమిషన్లు ఇచ్చుడు, దందాలు ఇవ్వడం, కమిషనర్ గిఫ్ట్ భారం రోగులపై నగదు ట్రీట్మెంట్ అయితే భారీ కమిషన్, ఆరోగ్యశ్రీ అయితే తక్కువ కమిషన్. సుశీల ఆరోగ్యశ్రీని తీసేయడానికి ప్రభుత్వం మొన్న డబ్బులు లేవని చెప్తాంది. మరి కార్పొరేట్ ఇంటెలిజెన్స్ తెప్పిస్తానని చెప్తాను. సీసా మూతలు కోట్లు అదేదో పెట్టి ఆరోగ్యం మీద పెట్టచ్చు కదా. ఫ్రీ బస్ ఇచ్చుడు కంటే ఫ్రీ హాస్పిటల్స్ పెట్టచ్చు కదా. మీది ఒక్కటే కామెంట్ పెట్టండి ప్రజలారా, నన్ను తిట్టినా పర్లేదు. మీకు ఫ్రీగా ఆసుపత్రిలో ట్రీట్మెంట్ ముఖ్యమా, ఫ్రీ బస్ ముఖ్యమా? మహిళలకు ఒక్కటి అడుగుతా.
ఇది ఫ్రీ ఎందుకు ఇవ్వడం ప్రజలకు? మరి ఫ్రీగా లేకుండా లేదా సీఎం రేవంత్ రెడ్డి? ఇగో గిట్టున్నది. కనీసం పట్టించుకున్నారా మీరు? పట్టించుకునే నాలెడ్జ్ ఉంటుంది కదా మీకు. మీరు పట్టించుకోరు, ప్రజలు మిమ్మల్ని తిట్టనోడే లేడు. మీ గురించి మాట్లాడి వేస్ట్. ఇంకా దౌర్జన్యమే దేహంగా ముందుకు వెళ్తున్న ఆసుపత్రుల వలలో చిక్కి విలవిల్లాడుతున్న ప్రజలు, దందాకు అడ్డుకట్ట వేయాలని పలువురు డిమాండ్. 100% ఇది చేయాలన్నది, దందకు అడ్డుకట్టేయాలంటే ఖచ్చితంగా ఉద్యమాలు కొనసాగించాలి. ఆర్ఎంపీలకు పర్మిషన్లు లేవు కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని చెప్పడం అవుతుంది. అతిగా యాంటీబయాటిక్స్ ప్రాణాలు తీస్తున్నారు కాబట్టి దయతలిసి మిత్రులారా, ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళాలంటే మీకు కొన్ని